ద్వారా మీతో మీతో పరిచయం అయ్యారు కదా లోకేష్ కనకరాజ్ గారు. తర్వాత మీరు మళ్ళీ కంటిన్యూ చేయలేదు. ఆనంద్ గారితో సెకండ్ సినిమా చేస్తున్నారు. ఎల్సీయూలో మీరు ఏమైనా సెకండ్ సినిమా చేస్తున్నారు కదా, ఆనంద్ గారితో ఫస్ట్ సినిమా టైగర్ చేశారు.
కంటిన్యూ అండి.
సో లోకేష్ గారితో సెకండ్ సినిమా చేయలేదు, ఏమన్నా ప్రపోజల్ ఉన్నాయా? ఎల్సీయూలోకి ఎప్పుడైనా వెళ్తున్నారా?
సో వన్ థింగ్ అండి, ఏంటంటే నేను బోత్ టైగర్ అనే కథ, బో సారీ టైగర్ అనే కథ, మళ్ళీ మానగ్రం కథ రెండు ఒకేసారి ఓకే చేసి ఆ టైంలో నేను ఇద్దరు డైరెక్టర్లు పట్టుకుని ఊరూరికి తిరిగింది. ఒకటి ఆనంద్ గారు, ఒకటి లోకేష్. ఆ కథ నాకు తమిళ్లో ఎస్ఆర్ ప్రభుతో సెట్ అయింది. నాకు ఇక్కడ ఠాగూర్ మధు గారు వచ్చి ఎన్వి ప్రసాద్ గారు సినిమా చేయాలంటే వాళ్ళకి నేను ఇది పంపిన. నెక్స్ట్ లోకేష్ నేను రెగ్యులర్గా అసోసియేట్ అవుతాను. మైకిల్కి తమిళ్ ప్రజెంట్ చేసిన లోకల్ లోకేషన్ అండి. అండ్ తన ప్రొడక్షన్లో కూడా ఇప్పుడు చేసే ఒక ఐడియా ఉంది. ఇన్ఫాక్ట్ తను అడగకుండా కాదు, ఇంతకుముందు తను ఎల్సీడో నన్ను అడిగాడు. బట్ నాకు అది పెద్ద లేదురా, నాకు అలాగే నీ- నీతో నేను వర్క్ చేయడం ఒకసారి నేను అలవాటు పడ్డాను, నాకు అది అలాగే ఉండాలి. నేను కొంచెం అలాంటి పర్సనల్ హైజ్ బిలీవ్ చేస్తాను, అది అవసరమా కాదా నాకు తెలియదు. బట్ నేను లోకేష్తో మళ్ళీ పనిచేసినప్పుడు ఒకలా చేయాలనుకున్నా, అది నాకు ఇప్పటికీ ఎప్పుడు మాట్లాడుకుంటూనే ఉంటాం. So it's not like it. And కొన్ని కొన్నిసార్లు beyond that for me it is only personal pride of what the director has. ఏం లే, అక్కడ డిస్కో రాజులో కూడా నేను అడిగారండి క్యామియో, అడగకుండా ఏం కాదు, ఓకేనా? అప్పుడు నేను చేయలే. బట్ నెక్స్ట్ సినిమాకి ఆయన చెప్పా, నేను ఏ సినిమా చేసినా కూడా ఒక ఫ్రేమ్ అనే నేను ఉండాలి అని. So yeah.
Rajesh గారు సార్, అంటే ప్రొడ్యూసర్గా అంటే మీరు చేసిన సినిమాల కంటే ఈ సినిమా ఎక్కువ కాన్ఫిడెంట్గా కనిపిస్తున్నారు.
ఏమండి?
ఇంటర్వ్యూలో చూసినా ఇది ఆల్మోస్ట్ ఒక హిట్ సినిమాని డెలివరీ చేస్తున్నానన్న కాన్ఫిడెన్స్ కనిపిస్తుంది.
ఆ.
బడ్జెట్ విషయంలో కూడా ఓవర్ the కొంచెం ఎక్కువ వెళ్ళారంటే హీరో మార్కెట్స్ ఇవన్నీ పట్టించుకోకుండా మా సినిమాకి పెట్టేశారని ఉంటుంది. ఏంటి ఈ జర్నీ గురించి, లేకపోతే ఈ బడ్జెట్స్ గురించి, ఈ కాన్ఫిడెన్స్ గురించి ఏం చెప్తారు?
సామజ మనకు కూడా ఇంతే కాన్ఫిడెంట్గా ఉన్నామండి. ఇది రెండు రోజుల ముందు అయితే అది ఐదు రోజుల ముందు వేసాం. అంటే ఇప్పుడు కంటెంట్ రెడీ అవడానికి డిలే అయింది కాబట్టి రెండు రోజులు, లేదంటే ఐదు రోజుల ముందు వచ్చేసేవాళ్ళం. బడ్జెట్లు అంటారా, ఆనంద్ గారు కథ చెప్పిన సార్ అంటే ఆదివారం వేసేవాళ్ళు వాళ్ళు సార్, వెడ్నెస్డే బదులు సండే వేసేవాళ్ళు. అండ్ బడ్జెట్ అంటారా, ఈ కథ విన్నప్పుడే చాలా పెద్ద కథ అండి. సెట్లు, దెయ్యాలు, ఫ్యాంటసీ, ఒక వంద రోజులు షూట్ చేయాల్సిన సినిమా. అలా చేస్తేనే ఈ సినిమా తీయాలి. ఆ, అందుకే ఈ సినిమాకి ఇంత క్రేజ్ వచ్చింది. మంచి పాటలు, అది ఈ సినిమాకి ఏదైతే అవసరమో అదే చేసాం సార్, ఎక్స్ట్రా ఏం చేయలేదు.
అనిల్ గారు, అనిల్ గారు.
ఆ విధంగా ఒక్క నిమిషం అండి. బడ్జెట్ గురించి అంటే నాకు ఈ ప్రొడక్షన్ హౌస్ రాజా గారు కానీ మన అనిల్ గారు కానీ సపోర్ట్ అంటే ఏ ఏ సిచ్యువేషన్లో కూడా బడ్జెట్ ఎక్కువైపోయింది, లేదు బడ్జెట్ గురించి మనం డిస్కషన్ చేద్దాం అలాంటి ఎప్పుడు ఏ డిస్కషన్స్ అలా జరగట్లే. వాళ్ళు ఇన్ఫ్యాక్ట్ ఫుటేజ్ చూసిన తర్వాత ఇంకా ఏదైనా చేయొచ్చా, మీరు కావాలంటే చేసుకోండి, వేరే ఎక్కడైనా లొకేషన్ వెళ్ళి చేయాలంటే చేయండి, సెట్ వర్క్ కావాలంటే వేసుకోండి అన్నారు. సో ఇలాంటి భైరవకోన ఫిలింకి ఇంత దూరం రావడానికి రీజన్ అది అనిల్ గారు, రాజా గారు and also co producer Balaji Gutta గారు ఉన్నారు, కిషోర్ గారు. సో వీళ్ళు నాలుగురు సపోర్ట్లోనే భైరవకోన ఇంత దూరం వరకు వచ్చింది. సో ఈ సందర్భంగా I want to thank Anil sir for supporting me and Raja గారు కూడా.
అనిల్ గారు, నట్టి కుమార్ గారు ఏదో కేసు వేసారంట కదండి ప్రీమియర్లు దాని మీద, అది కొద్దిగా ఏమన్నా
ఏముందండి, జరుగుతూ ఉంటాయి, అలవాటు అయిపోయింది. ఫస్ట్ టైం కష్టపడతాం, నెక్స్ట్ టైం అలవాటు అయిపోతుంది. అంటే it's no, I don't have anything against anyone అండి.
Sunny
నేను ఒక్కటైతే చెబుతున్నాను, ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత నేను నష్టపోయాను కానీ ఎవరిని నష్టపెట్టలేదండి, నష్టపెట్టను కూడా. నా నా వల్ల నష్టపోయిన వాళ్ళకి ఏదో విధంగా చేద్దాం అనుకుంటాను, అండ్ టైం వచ్చినప్పుడు చేస్తాను, అది కూడా చెబుతున్నాను. ఇప్పుడు చాలామందిలో నష్టపోయిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, వాళ్ళకి చేస్తాను. అంతేగాని నేను ఎవరో చేశారని చెప్పేసి ఎవరిని వేయచ్చు కదా, ఈ సింపుల్ లెటర్ హెడ్ ఉంటే పంపించేసేయచ్చు.
చిన్న జస్ట్ ఒక చిన్న మాట నేను యాడ్ చేయాలని, ఆయన మామూలుగా ఎక్కడ చెప్పుకోరని. ఒక ఆరు నెలలు లేదా ఎనిమిది నెలల ముందు వరకు, extreme at least minimum six months ముందు వరకు, మోస్ట్ డిఫికల్ట్ టెన్షన్ స్టేట్లో ప్రొడక్షన్ ఉన్న రోజున కూడా సంబంధం లేకుండా ఒక ఒక నలభై యాభై మందికి ఎప్పుడో ఆయన మాట ఇచ్చారని చెప్పి ప్రతి నెల ఒక ఎక్స్ అమౌంట్ వెళ్తూనే ఉంటుందండి. ఎక్స్ అమౌంట్ అంటే పదివేలు పదిహేను కాదు, యాభై లక్ష. అది నాకు అనిల్ గారితో నేను గొడవ కూడా పడతా, సార్ వీళ్ళతో మీరు ఎప్పుడేం చేస్తారో తెలియదు, మీరు మాట ఇచ్చేస్తారు, అకౌంట్లో సంబంధం లేకుండా ఉంటుంది సార్ అని. అది ఆయన చెప్పుకోరు, బయటికి తెలియదు, అది అనిల్ గారు అండి. సో యా, నాకు ఈ విషయంలో నేను ఎందుకు చాలా చోట ఎక్కువ రెస్పాన్సిబిలిటీ అండ్ ఫీల్ అని కూడా అంటానంటే, మామూలుగా మన కోసం మనం బాధ్యత తీసుకున్నప్పుడు పర్లా, కొన్నిసార్లు కొంచెం షేక్ అవ్వచ్చు, కొంచెం లేజీ అవ్వచ్చు. మనం బాగా ప్రేమించే వ్యక్తుల కోసం తీసుకున్నప్పుడు చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేస్తాం. సో నేను ఆనంద్ గారు ఈ సినిమా విషయంలో చాలా
సరే లాస్ట్ క్వశ్చన్ అంట, అనిల్ గారు అడిగారు కదా నీ మ్యారేజ్ గురించి, ఆ అమ్మాయే కదా? అంటే నువ్వు నాకు మొదటి నుండి తెలుసు, ఆ అమ్మాయే కదా?
ఎవరు ఏ అమ్మాయి అండి? సురేష్ గారు,
ఆ?
సురేష్ గారు మీకు మాట చెప్పనా అండి, మీకు మీకు నేను మీకు నేను పదిహేను ఏళ్ళ నుంచి తెలుసండి.
ఆ అమ్మాయే కదా? ఆ? ఆ అమ్మాయే కదా?
పదిహేను ఏళ్ళు ఆ అమ్మాయి రెండు మూడు సార్లు మారిందండి, ఓకేనా? ఓకేనా అండి? అంటే పదిహేను ఏళ్ళ టైంలో రెండు మూడు సార్లు మారిందండి. ఇప్పుడైతే ఎవరు లేరు కాబట్టి
క్రేజీ ఆన్సర్ అసలు. Thank you, thank you so much. Yes, మంచి సినిమా వచ్చినప్పుడు ప్రేక్షకులకు కూడా రెస్పాన్సిబిలిటీ ఉండాలి, డెఫినెట్గా ఉంటుంది.
thank you అండి.
ఆల్వేస్ బ్లెస్ చేస్తూ ఉంటారు మంచి కంటెంట్ని. సో ఫెబ్ సిక్స్టీన్త్ వచ్చేస్తుంది అనమాట ఊరి పేరు భైరవకోన. బ్లెస్ చేయండి. And thank you so much media for your valuable questions and all the very best team అందరికీ. Thank you.
నీకే ఏందమ్మడు ఏందమ్మడు పిచ్చోన్నయ్యా say what to do.